ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? వైఆర్ మీడియాకి స్వాగతం. కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి సమాచారం ఏంటంటే, ఇది అందరికీ గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా కొత్త పెన్షన్ల వారికి ఒక శుభవార్త వచ్చింది. ఏంటంటే, ఈ డిసెంబర్ మొదటి వారంలో, అంటే అది నాలుగో తారీఖు అవ్వచ్చు, ఐదో తారీఖు అవ్వచ్చు, ఒక కన్ఫర్మ్ ప్రకటన వచ్చిన తర్వాత మరో వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. ఈ డిసెంబర్ మొదటి వారంలో కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం వారు అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి మీరు అందరూ కూడా డాక్యుమెంట్స్ రెడీ చేసుకోండి. గత వీడియోలో నేను పదే పదే చెప్పాను, పెన్షన్లు వచ్చిన తర్వాత హడావిడి అయ్యి డాక్యుమెంట్లు అప్లై చేసుకోవడం కాదు, ముందు డాక్యుమెంట్స్ రెడీ చేసుకోండి అని. ఈ డాక్యుమెంట్స్ ఏంటంటే, మొట్టమొదటి రేషన్ కార్డు ఉండాలి. మీ ఇంటికి రేషన్ కార్డు ఉండాలి, ఆ రేషన్ కార్డులో మీ పేరు ఉండాలి. రెండోది ఆధార్ కార్డు ఉండాలి. మూడోది మీకు బ్యాంక్ అకౌంట్ ఉండాలి. నాలుగోది బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. సాధారణంగా బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ లింక్ లేకుండా ఎవరిది ఉండదు, అందరిది ఉంటుంది. కానీ ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉండాలి. ఒకవేళ పెన్షన్ డబ్బులు ఎప్పుడైనా ఏదే ఏదో ఒక కారణం చేత మీకు బ్యాంక్ అకౌంట్లో వేస్తే అది మీ బ్యాంక్ అకౌంట్కి వచ్చేలాగా ఉండాలి. అంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి. ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి కూడా మీ ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. కాబట్టి ప్రధానంగా మూడు చూసుకోండి. ఒకటి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, రేషన్ కార్డు కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి. వికలాంగులు అయితే సదరం సర్టిఫికెట్ కలిగి ఉండాలి. వృద్ధులు అయితే వయస్సు నిర్ధారించేటువంటి ఆధార్ కార్డు సరిపోతుంది. వితంతువులు అయితే భర్త చనిపోయినటువంటి డెత్ సర్టిఫికెట్ కలిగి ఉండాలి. ఇక చెవిటివారు, వివిధ రకాలైనటువంటి అంగహీనులందరికీ కూడా సదరం సర్టిఫికెట్ ఉండాలి. ఇవన్నీ కలిగి ఉంటే మీకు పెన్షన్ అప్లై చేసుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. ఒకవేళ పెన్షన్ అప్లై చేసుకోవడానికి అర్హత కలిగి ఉండి ఇంకా ఎవరైనా ఈ డాక్యుమెంట్స్ రెడీగా లేకపోతే ఇంకొక రెండు వారాల్లో పెన్షన్కి కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అప్లికేషన్లు అనేవి ఆన్లైన్ ప్రాసెస్ స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి అప్పుడు మీరు ఇబ్బంది పడిపోయి మీరు caste certificate, income certificate apply చేసుకోవడానికి టైం పట్టేయడం వల్ల ఆన్లైన్ అప్లై చేసుకున్న సమయం అయిపోవచ్చు, మళ్ళీ ఆరు నెలల దాకా మీకు అవకాశం రాదు. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, రేషన్ కార్డు కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి, వీటన్నిటికీ ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి. ఇవి కాక ప్రధానంగా క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ ఉండాలి. అర్థమవుతుంది మీకు అందరికీ? నేను ముందు చెప్పిన డాక్యుమెంట్స్ కాకుండా ప్రధానంగా క్యాస్ట్ ఇన్కమ్ అప్లై చేస్తుంటే ఇంచుమించుగా రెండు నుంచి మూడు వారాలు, ఒక్కొక్కసారి నెల రోజులు కూడా సమయం పట్టచ్చు. కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోకపోతే ఈ రోజే ఈ రోజే వెళ్ళి caste certificate, income certificate apply చేసుకోండి. ఈ యొక్క డిసెంబర్ మొదటి వారంలో కొత్త పెన్షన్కి అప్లై చేసుకునే టైంకి ఈ క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు మీకు వచ్చేస్తే మీకు దగ్గర మీ దగ్గర కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని ఉంటాయి కాబట్టి చక్కగా కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు, మీరు అర్హత సాధించి కొత్త పెన్షన్ పొందుకోవచ్చు. కాబట్టి అందరూ గమనించండి, మరోసారి డాక్యుమెంట్స్ అన్ని చెప్తున్నాను. ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి. Caste certificate, income certificate, caste certificate, income certificate ఖచ్చితంగా ఉండాలి. ఇక వీటితో పాటు మీకు హౌస్ ట్యాక్స్, ఇంటి పన్ను కట్టేటువంటి రసీదు కానీ, ఎలక్ట్రిసిటీ బిల్లు, కరెంట్ బిల్లు కానీ, రిసిప్ట్లు కానీ అవి కూడా దగ్గర ఉంచుకోండి. అయితే సిక్స్ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది రద్దు చేసేసారు కాబట్టి అవి అక్కర్లేదు. ఒకవేళ ఏదైనా ప్రూఫ్ కోసం, ఏదైనా ఆధారం కోసం అడిగితే మీరు వాళ్ళకి సమర్పించడానికి సిద్ధంగా ఉండాలి. కాబట్టి డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకోండి. డిసెంబర్ మొదటి వారంలో పెన్షన్ ఆన్లైన్ ఓపెన్ చేసిన తర్వాత అప్లై చేసుకోండి, పెన్షన్లు పొందుకోండి. మీరు అందరూ బాగుండాలి. Thank you. God bless you.